హాయ్ అండి, నమస్తే. Welcome to Ammucute channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ. ఈ కర్రీ మనకి రైస్, చపాతీ, బిర్యానీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దామా అండి. సో ముందుగా ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని గుప్పెడు గోంగూర తీసుకుని ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో గోంగూరని మగ్గించండి. ఇది మనకి బాగా మగ్గాలండి, మెత్తని పేస్ట్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వేరొక బౌల్లో సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులో 2 ఇలాచి, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుని బాగా ఫ్రై చేసి 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే 2 పచ్చిమిర్చి చిలుకలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా మెత్తగా ఫ్రై అవ్వాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ కర్రీకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద టమాటాని చీలికలు కింద కట్ చేసుకుని వేసుకోండి. టమాటాస్ అనేవి బాగా మెత్తగా మగ్గాలండి. ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటాస్ అనేవి బాగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించండి. ఈ విధంగా టమాటాస్ అనేవి మగ్గిన తర్వాత శుభ్రం చేసినటువంటి చికెన్ని వేసుకోండి. సో నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. గోంగూర వచ్చేసి చిన్న కట్టెలు ఒక 3 తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేయండి. సో మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత 1 మినిట్ పాటు చికెన్ని బాగా ఫ్రై చేయండి హై ఫ్లేమ్లో పెట్టి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలపండి. ఉప్పు అనేది చికెన్ మొత్తానికి పట్టే విధంగా బాగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి చికెన్ని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గించండి. ఈ విధంగా మగ్గించడం వల్ల చికెన్లోని వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఈ విధంగా చికెన్ అనేది బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసినటువంటి గోంగూర పేస్ట్ వేసి బాగా కలపండి. ఓకేనండి. సో ఈ పేస్ట్ వేసిన తర్వాత చికెన్ మొత్తానికి పట్టే విధంగా బాగా కలపాలి ఈ గోంగూర మొత్తాన్ని. ఓకేనండి. సో ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గించండి. ఆయిల్ అనేది పైకి తేలే వరకు మగ్గించాలండి. సో నేను ఆయిల్ అనేది చాలా తక్కువే వేసానండి. ఈ విధంగా మగ్గించిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సరిపడా కారం వేసుకోండి. అందులోని 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్, సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలపండి.
సో మసాలా మొత్తం చికెన్కి గోంగూరకి పట్టే విధంగా బాగా కలపాలండి. సో ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అందులో మనం గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేయాలి. చికెన్ గోంగూర బాగా మగ్గింది కదండి, సో వాటర్ అనేది తక్కువ యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలపండి. సో వాటర్ క్వాంటిటీ తక్కువ వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసి ఉప్పు కారం సరిపోకపోతే ఒకసారి వేసుకొని బాగా కలిపి మూత పెట్టి కర్రీని హై ఫ్లేమ్లో ఉడికించండి. మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. వాటర్ అనేది తక్కువ వేసాం కదా, సో కర్రీ అనేది మాడిపోతూ ఉంటుంది. 2 నిమిషాల తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి కర్రీని లో ఫ్లేమ్లో ఉడికించండి. ఓకేనా? సో ఫైనల్గా మనకి గోంగూర చికెన్ కర్రీ రెడీ అండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.